నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు ధనుర్మాసం సందర్భంగా తిరుప్పాడ సేవ ఘనంగా నిర్వహించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు ధనుర్మాసం వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆలయంలో తిరుప్పాడ సేవ ఘనంగా నిర్వహించారు. తిరుప్పాడ సేవలో పులిహోర అన్నం రాశిని స్వామి రూపంలో అలంకరించి అప్పం, జిలేబీ, కూరగాయలు ఇత్యాది పూలమాలతో సుందరంగా అలంకరించి వేద మంత్రాలతో నివేదన ఇచ్చి తరువాత ప్రసాదమును భక్తులకు అందజేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ప్రముఖ వేద పండితులు డాక్టర్ దివి హయగ్రీవాచార్యులు ప్రసంగించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ నెల పదహారవ తేదీ నుంచి ధనుర్మాస మహోత్సవ కార్యక్రమంలో అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ఈ రోజు లోక కళ్యాణార్థం తిరుప్పావడ సేవ, తిరుమలలో ప్రతి గురువారం జరిగే ఈ యొక్క సేవ మన ఆలయంలో ధనుర్మాసంలో మాత్రమే ఒక్కసారి జరుగుతుంది. ఈ తిరుప్పావడ సేవలో పాల్గొన్న ప్రతి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.